పవిత్ర పుణ్యక్షేత్రమైన భద్రాచలంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాల సందర్భంగా తెప్పోత్సవం వైకుంఠ ద్వార దర్శనంకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జిల్లా అధికార యంత్రాంగం, దేవస్థానం అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. డిసెంబర్ పదమూడు నుండి సీతారామచంద్ర స్వామి వారి అలంకారాలు రోజుకి ఒకటి చొప్పున నిర్వహిస్తుండగా ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు తెప్పోత్సవం, ఇరవై మూడవ తేదీ ఉదయం ఐదు గంటలకు ఉత్తర ద్వార దర్శనం నిర్వహించనున్నారు. ఇప్పటికే గోదావరి నదీ తీరంలో హంసవాహనం ఏర్పాట్లను, అలాగే దేవాలయ ప్రాంతంలో విద్యుత్ దీపాలతో పాటు భక్తులకు ఇబ్బందులు లేకుండా పలు ఏర్పాట్లను ఏర్పాటు చేస్తున్నారు. ఆదివారం నాడు జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా, జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ స్థానిక అధికారులతోనూ దేవాలయ అధికారులతోనూ కలిసి ఏర్పాట్ల గురించి స్వయంగా వివిధ ప్రాంతాల్లో పర్యటించి పరిశీలించారు. ఉత్సవ ఏర్పాట్లన్నీ ఇరవయో తారీఖు నాటికి పూర్తి కావాలని, అందుకు అధికారులందరూ యుద్ధ ప్రాతిపదికన పనిచేసి భక్తులకు అసౌకర్యం కలగకుండా చూడాలని ఈ సందర్భంగా కోరారు.